హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? ఇవాల్టి స్పెషల్ paneer capsicum curry అండి, సూపర్గా వచ్చింది.
ఇలా
ఇంట్లోనే చేసుకుంటే అసలు ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలనిపించదు, అంత బాగా చేసుకోవచ్చు. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను, ఇందులో త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు అయితే ఇంకా టేస్ట్ బాగుంటది. మాకు ఇంక ఇక్కడ తోడు పెట్టడం కుదరదు కాబట్టి ఇంకా బయట నుంచి కొనుక్కుంటాము.
అసలు
అసలు అయితే ఇండియాలో ఉన్నప్పుడు ప్రతిరోజు పాలు తోడు పెట్టి పెరుగు చేసి దాన్ని మజ్జిగ చేసి చిలికి వెన్న తీసి వారానికి ఒకసారి నెయ్యి కూడా చేసేదాన్ని.
ఇన్ని
న్యూజిలాండ్ వచ్చిన తర్వాత బయట నుంచి పాలు కొనుక్కుంటున్నాము, పెరుగు కొనుక్కుంటున్నాము, నెయ్యి కూడా కొనుక్కుంటున్నాము. అంతా ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు.
దీని ఇప్పుడు
దీని గురించి మళ్ళీ మాట్లాడదాము. ఇప్పుడు ఈ పెరుగులోని కొద్దిగా పసుపు, సాల్ట్, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి బాగా కలిపేయాలి. ఇప్పుడు చక్కగా కట్ చేసుకున్న paneer క్యూబ్స్ ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయాలి. సేమ్ మనం చికెన్కి ఎలా అయితే మసాలాలు పట్టిస్తామో paneer కూడా అలానే మసాలా లాగా పట్టించాలి. నాన్ వెజిటేరియన్స్కి చికెన్ ఎలా అయితే ప్రోటీన్ ఫుడ్డో వెజిటేరియన్స్కి paneer ప్రోటీన్ food. పన్నీర్ని టేస్టీగా రకరకాలుగా వండుకోవచ్చు.
చు
ప్రతిరోజు ఫుడ్లోని ఈ డైరీ ప్రొడక్ట్స్ ఇంటేక్ తీసుకుంటే గనక మంచి ప్రోటీన్ వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఎవరన్నారక్క నడక్కండి, మన పెద్దోళ్ళు అన్నారు. ఎందుకంటే హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా చేయగలం, సాధించగలం. ఇలా బాగా కలిపిన తర్వాత పన్నీర్ని పక్కన పెట్టేశాము. కొంతసేపు రెస్ట్ తీసుకోమని చెప్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ లోని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుని, రెండు పెద్ద సైజు ఆనియన్స్ ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. నాకు ఇక్కడ ఫ్లేమ్ లేదులేండి, ఎలక్ట్రికల్ స్టవ్ ఇది, అలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఒక table spoon ginger garlic paste వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఈ
జింజర్ గార్లిక్ పేస్ట్ మా ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటది. నేను వీక్ సరిపడగా చేసుకుని రెడీగా పెడతాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి చుట్టూ ఆయిల్ తేలుతుంది. ఈ టైంలోని ఒక చిన్న టొమాటో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను.
ఈ
ఎల్లో కలర్ క్యాప్సికమ్ ని ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. రెడ్ కలర్ క్యాప్సికమ్ కూడా ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ కలర్ క్యాప్సికమ్ వేసుకోవాలాక, కలర్ కాంబినేషన్ ఏమైనా ఉందా ఈ కర్రీకి అంటే అలా ఏమీ లేదు.
మా ఇంట్లో ఈ క్యాప్సికమ్స్ ఉన్నాయని వేశాను. మీ దగ్గర గ్రీన్ క్యాప్సికమ్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు.
ఇవి వేసిన వెంటనే చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఇవన్నీ కూడా ఇంకో ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఒక ప్రవచనంలో గరికపాటి గారు చెప్తుంటే విన్నాను, ఏ పని చేసినా ఆ పని ఈ పని అనే కాదు, ఏ పనైనా చివరికి బట్టలు ఉతికినా, ఇల్లు ఊడ్చినా, ఏది చేసినా కూడా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద పెట్టి చేయాలట.
చిత్తశుద్ధితో చేయాలట. వంట చేసిన,
ఈ మధ్య నేను చాలా నేర్చుకుంటున్నాను ఆయన ప్రవచనాలు విని. మీకు ఎప్పుడైనా టైం కుదిరితే వినండి, చాలా బాగా చెప్తారు.
మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాదు ఆయన చెప్పిన ప్రతిదీ మనం ఫాలో అవ్వాలని కూడా అనిపిస్తుంది.
ఇప్పుడు
ఈ కర్రీ సంగతికి వస్తే క్యాప్సికమ్ బాగా వేగిన తర్వాత టూ కప్స్ వాటర్ వేసాను. ఇప్పుడు పక్కన రెస్ట్ తీసుకుంటున్న ఈ పన్నీర్ని డిస్టర్బ్ చేసి ఈ కర్రీలో వేసేయడమే. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకున్నారంటే ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియోలో చూస్తే ఇంత టైం పట్టినట్టు అనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా చేసుకుంటే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు.
మీరు
ఎప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. వీడియోలో కనిపించాలని నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, మీరు మాత్రం ఇంతింత ఆయిల్స్ వాడద్దు, కొంచెం తక్కువే వేసుకోండి. పెద్దగా మసాలాలు గరం మసాలాలు ఏమీ వేయలేదు కాబట్టి చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు. పదిహేను నిమిషాల్లో paneer క్యూబ్స్ బాగా ఉడికిపోతాయి. ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటది. ఇంకా ఈ టైంలో ఇంట్లో ఏమైనా కొత్తిమీర ఉంటే కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటది, లేకపోయినా కూడా బాగానే ఉంటది. మళ్ళీ కొత్తిమీర కోసం షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇలా ప్యాన్ లోనే ఉంచేస్తే అయిపోతుంది. నేనైతే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఎందుకంటే మీ అందరికీ చూపిస్తున్నాను కాబట్టి. అలానే థంబ్నైల్కి నాకు ఒక పిక్ కూడా కావాలి కాబట్టి. మా పిల్లలతో అరిచి అరిచి నా వాయిస్ తార్ రోడ్డు మీద ఇనపరేకుతో గీకుతున్న సౌండ్ వస్తుంది. ఈ విషయంలో మీరు కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఎంతవరకు అక్క అంటే మా పిల్లలు కొంచెం పెద్ద అయ్యేదాకా. ఈరోజు capsicum curry ఎలా చేశానో రెసిపీ మీకు చూపించాను కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈరోజు సాటర్డే కాబట్టి మీ చేతులతో యమ్మీ యమ్మీగా మీ ఇంట్లో వాళ్ళకి ఏం కుక్ చేశారో కూడా కామెంట్ చేయండి, చూస్తాను.
ఈ.
ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.